Jayashankar Bhupalpally జిల్లా గణపురం మండల కేంద్రంలో ఉన్న స్థానిక బాలికల వసతి గృహం పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. స్లాబ్ పెచ్చులు ఊడి పడుతుండడంతో విద్యార్థినులు ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందోనని బిక్కుబిక్కున గడుపుతున్నారు. విద్యార్థినుల తాగునీటి కోసం ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఖరాబ్ కావడంతో బోరు నీళ్లు తాగుతున్నారు. మరుగుదొడ్ల నిర్వహణ కూడా సరిగా లేదు, అధ్వానంగా తయారైంది. మరుగుదొడ్లకు ఏర్పాటు చేసిన తలుపులు కూడా ఊడిపోవడం చాలా బాధాకరమని విద్యార్థినులు బాధతో ఉన్నారు. విద్యార్థినుల తల్లిదండ్రులు కూడా చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా హాస్టల్ ఆవరణ కూడా చెత్త చెదారంతో నిండి ఉండడం, విద్యార్థినుల వసతి గృహానికి కనీసం వాచ్ ఉమెన్ కూడా ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమని స్థానిక ప్రజలు కూడా వాపోతున్నారు. అలాగే ఈ గణపురం మండల కేంద్రం భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే గారైనటువంటి గండ్ర సత్యనారాయణ గారి సొంత మండలం అయినప్పటికీ కూడా ఒక బాలికలు ఉండే హాస్టల్ పరిస్థితి ఇంత అధ్వానంగా ఉండడం చాలా బాధాకరమని పలువురు రాజకీయ నాయకులు వాపోతున్నారు. వెంటనే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని హాస్టల్ సందర్శించి వెంటనే తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయవలసిందిగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.